హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలి నేనైతే అదే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను అనమాట. మరి ఈరోజు వీడియో అయితే రంజాన్ పండగ. మరి పండగ అయితే నాకు ఎంత డబ్బులు వచ్చేసిందో వీడియోలో అయితే చూపెడతానో చూసేయండి. మరి లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి నేనైతే మా సారు వాళ్ళ అక్కోళ్ళ ఇంటికాడికి పార్టీకి పోయాను అనమాట. అక్కడ కూడా నాకు ఎంత డబ్బులు వచ్చిందో వీడియోలో అయితే చూపెడతా, లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగనే మా సారు వాళ్ళ అక్కోళ్ళ ఇంట్లో అయితే మంచాలు అయితే పనిచేసే వాళ్ళకు వెరైటీగా ఉన్నాయి. అక్కడ కూడా ఒక వీడియో అయితే చేశాను అనమాట. లాస్ట్ వరకు వీడియో చూడండి, నచ్చితేనే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే ఎంత డబ్బులు వచ్చిందో చెప్పేస్తాను. Hi, hi.
Hi.
ఏంటి? హాయ్. ఈరోజు అయితే రంజాన్ అండి, రంజాన్ అయితే అనమాట. ఇక్కడైతే మేము
Yalla, happy Eid Mubarak.
వచ్చామన్నమాట. మా సార్ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి, అక్క శ్రీలంక, అక్క శ్రీలంక, ఈ ఇద్దరైతే ఫిలిప్పీన్ సిస్టర్ నేను ఇద్దరు ఇంకా లోపల అయితే ఉన్నారండి. ఎలా ఉన్నారో మరి మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి, సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Hi, bye.
Na.
Venice.
నా.
ما شاء الله. وين فينس؟ وين فينس؟
تنظر سوي عيد مبارك. ما يعطون فلوس.
معك فلوس خلاص فلوس. فينس. يا فينس.
చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో అయితే మంచాలు అయితే డిఫరెంట్ ఉన్నాయి. మరి మా సారు వాళ్ళ అక్కోళ్ళ ఇంట్లో రూమ్ అనమాట, పని చేసే వాళ్ళ రూమ్ అయితే ఎలా ఉన్నాయి చూసేయండి. గుడిసెలు చూడండి, ఇవైతే పొలాలలో గుడిసెలు, పొలంలో గుడిసెలు ఎత్తంలో అలా అయితే ఉన్నాయండి. ఇక్కడ మంచాలు అయితే డిఫరెంట్గా ఉన్నాయన్నమాట, చూసేయండి.
ඕ යම. සිංහලෙන් මං කියලා බලන්න.
మంచాలు చూడండి ఎలా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ డబ్బులు అయితే వచ్చిందనమాట. మరి నాకైతే రంజాన్ అదే డబ్బులు అయితే ఇదండి. ఎంత డబ్బులు వచ్చిందో చూసేయండి, సరేనా? మరి మీకైతే నచ్చినట్టుంటే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, సపోర్ట్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. మరి ఈ డబ్బులు అయితే మా సార్ అయితే మా ఇంట్లో అయితే 20 దినాలు అయితే వచ్చిందండి, 20 దినాలు అయితే వచ్చింది. అలాగనే మా సారు వాళ్ళ అక్కల ఇంటి దగ్గరికి అయితే మా మేడం అయితే తీసుకెళ్ళింది అనమాట. అక్కడ కూడా నాకైతే 20 దినాలు వచ్చిందండి. మొత్తం కలిపి 40 దినాలు అయితే అమౌంట్ అయితే వచ్చిందనమాట రంజాన్కి. మరి నేను ఇంకొక 10 దినాలు అయితే నాకైతే అమౌంట్ అయితే వస్తుందండి. ఎలా వస్తుందంటే ఇంట్లో అయితే పార్టీ అనమాట.
మరి బయట నుంచి అయితే ఏమి తెప్పిరండి. మేడం కానీ సారు కానీ ఇంట్లోనే వండిపించారనమాట. నా దగ్గరే వండిపిస్తారు. బయట ఆయిల్ ఎక్కువ ఉంటుంది, వద్దు అని చెప్తారు. మరి నా కష్టానికి ఫలితం అయితే మా సార్ అయితే ఖచ్చితంగా ఇచ్చేస్తాడండి. మేడము ఇవ్వకపోయినా సార్ అయితే గ్యారంటీగా ఇచ్చేస్తాడనమాట. మరి కష్టం విలువ తెలుసు అనమాట మా సార్కైతే. మరి నాకైతే డబ్బులు ఇస్తానన్నాడండి. నా తోటతో పనిచేసే ఆవిడకైతే అవసరమైన డబ్బులు అయితే జీతం ముందు ఇప్పించుకుంది. ఆమెకైతే కలిపి ఇచ్చేసాడనమాట. నా జీతం ఇంకా రాలేదు, జీతం వస్తే నాకు కొన్ని 10 దినాలు అయితే మళ్ళీ వస్తుంది. మొత్తం 50 దినాలు నా డబ్బులండి రంజాన్ అది అనమాట. 50 దినాలకు 14,000 దాకా అయితే పోతుందండి. 14,000 అయితే ఖచ్చితంగా పోతుందండి రంజాన్ అయితే. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి, సపోర్ట్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఈ అమౌంట్ అయితే చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉందన్నమాట.